మనం చిన్నప్పుడు అంటే ఇదివరకు
ఇప్పుడు ఇంకొక మాట కూడా చెప్తా నేను. 21 రకాల పత్రులు ఏ విధంగా పెడతాం మన మోదకాలు కూడా, అంటే కుడుములు అవి కూడా 21 పెడతాం కదా.
కుడుములు.
ఈ 21 పెట్టేదానికి కూడా పెద్దలు ఒక కథ చెప్తారమ్మా.
ఓ
దీనికి ఒక కథ చెప్తారు. ఏమిటేనంటే పార్వతీ పరమేశ్వరులు అడవిలో వెళ్తున్నారట. వెళ్తున్నప్పుడు వారితో పాటు వారి కుమారుడైనటువంటి విఘ్నేశ్వరుడు, మన బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య కూడా వచ్చాడట. వెళ్తున్నారట. వెళుతూ ఉన్నప్పుడు అక్కడ అత్రి మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్ళారట. అయ్యో, అత్రి మహర్షి సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి, అయ్యో ఇంతటి పార్వతీ పరమేశ్వరుడు తమ కుమారుడితో వచ్చారు అని చెప్పి చక్కగా సుఖాసనం ఇచ్చి వారికి మంచి భోజనాన్ని పెట్టారట. పెడితే చాలా సంతుష్టులయ్యారట పార్వతీ పరమేశ్వరుడు. కానీ మన బుజ్జి గణపయ్య సంతుష్టుడు అవ్వలేదుట.
అయ్యో.
అయ్యో ఎందుకని ఇన్ని పెట్టాం కదా, అయినా ఎందుకు సంతుష్టుడు అవ్వలేదు అని చెప్పి అనసూయమ్మ ఆలోచించిందట. ఆలోచించి తన దగ్గర ఉన్నటువంటి వరిపిండి, బియ్యపిండి తీసుకొని ఒక ఉండ్రాయిలాగా చేసిందట. చేసి ఆయనకు పెట్టంగానే తేంచేట. ఎన్నిసార్లు తేంచేట? 21 సార్లు తేంచేట.
ఓ
అందుకని చెప్పి 21 అది పెట్టడం అనేది పెద్దవాళ్ళు చెప్పేటటువంటి మాట కదమ్మా ఇది.
ఓకే ఓకే,
అందుకని 20 అంటే మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నాము అన్నది కూడా మనం తెలుసుకోవాలి.
అవునవును, కరెక్టే. చాలామందికి నాకే తెలీదు ఎందుకు 21 పెట్టాలి. 21 పెట్టాలంటే పెట్టాలి అంతే.
అంటే ఇది ఒక కథ. ఇంకోటి 21 అంటే మనకి మనలో జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, తర్వాత అంతఃకరణములు ఇవన్నీ కలిపి మొత్తం కలిపితే 21 ఉన్నాయి.
అవును అవును.
అందుకని చెప్పి